ఒక 4 నెలల నుంచి బాగా మోకాళ్ళ నొప్పి ఉంటాడు, బాగా సఫర్ అవుతున్నాను. ఫేస్బుక్లో చూస్తే ఇది BBETTER అనేది బాగా యాడ్ వచ్చింది. ఈ యాడ్ చూశాను. చూసిన తర్వాత దీన్ని కూడా చూసి ఆలోచించాను. ఎందుకంటే ఇవాళ రేపు చాలామంది డబ్బులు కోరు చేసేసి చేస్తుంటారు కదా, మేము అది చేస్తాము ఇది చేస్తాము అని చెప్పేసి. ఆ ఇంజక్షన్ చేస్తే తగ్గిపోతా, ఆ ఇంజక్షన్ అంటే అది నెంబర్ 1 బోకస్. అది ఇంజక్షన్ చేసేది మోకాళ్ళకు, అది డబ్బుల గురించే కానీ మోకాళ్ళ నొప్పి అయితే పోదు. అప్పుడు అది సరే చూశాను, నాకు BBETTER వాళ్ళు ఫోన్ చేశాను. కాల్ చేస్తే వాళ్ళు వచ్చారు. ఆ డాక్టర్తో మాట్లాడితే సరే చెప్పారు, ఓ 3 months వాడండి అని చెప్పారు. నాయన యాడి వాళ్ళకు క్వశ్చన్ మీద క్వశ్చన్ అడిగారు. లేదు సార్ మీరు వాడండి, వాడి 2 months తర్వాతనే వాడండి, చెప్తే మీకే తెలుస్తుంది. 2 months వాడాను. నేనైతే ఇప్పుడు కూర్చుంటున్నాను, మెట్లు కూడా ఎక్కుతున్నా. ఇది అయినప్పుడు అంతకుముందు అయితే నొప్పి ఎక్కలేకపోయాను, కానీ ఈ మందులు ఇది క్యాప్సూల్స్ వాడినప్పటి నుంచి మెట్లు ఎక్కుతున్నాను, కూర్చుంటున్నాను, నమాజ్ చేస్తున్నాను. నమాజ్ కూడా ఏం ప్రాబ్లం లేదు, ఇప్పుడు నమాజ్ కూడా చేసుకుంటున్నాను. సో కాబట్టి దయచేసి మీకు మోకాలు నొప్పి ఎవరికి ఉంటుందో వాళ్ళు ఎక్కడికి వెళ్ళకుండా దీనికి BBETTER వాళ్ళకి అప్రోచ్ కండి. ఇది చాలా బెటరు, చాలా ఇది. ఎందుకంటే నేను చాలా ఆలోచించి నేను ముందే ఒక పైసా ఖర్చు చేయాలన్నా కానీ 100 సార్లు ఆలోచిస్తాను. అలాంటిది నేను వీళ్ళ దగ్గర తీసుకున్నానంటే మీరు అర్థం చేసుకొని ఇది ఈ వాడండి. నెంబర్ ఉన్నది, ఆ నెంబర్ చేసేసి డాక్టర్ చెప్పిన తర్వాత అలానే వాడితే సరిపోతుంది. నా ఒపీనియన్ ఏంటంటే మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళందరూ బీ పెట్టుకో అప్రోచ్ కండి, వాళ్ళు చేసినట్టు చెప్పండి, సజెస్ట్ తీసుకొని వాడండి, కంపల్సరీ మీకు తగ్గుతుంది. BBETTER వాళ్ళకి మెనీ మెనీ thanks.